సంఖ్యాశాస్త్రంలో 9వ అంకెను బ్రహ్మ సంఖ్య అంటారు. దైవ సంఖ్య, వృద్ధి సంఖ్య, పురాణ సంఖ్య అని కూడా అంటారు. ఈ 9వ సంఖ్య గొప్పతనం ఏమిటో తెలుసుకుందాం. మీరు ఏదైనా మీ ఇష్టం వచ్చిన సంఖ్యను తీసుకోండి. ఇప్పుడు ఆ సంఖ్యను 9 చేత గుణించండి. మీరు గుణించిన ఫలితాన్ని మొత్తం కలిపి ఏక సంఖ్యగా చేయండి. 9 వస్తుంది. 9ని 9ని కలిపితే 18 వస్తుంది. 8ని 1ని కలిపితే 9 వస్తుంది. ఇలా మీరు ఏ సంఖ్యతో చేసినా 9 వస్తుంది. ఇలా 9వ ఎక్కాన్ని కూడా చూడండి. శేషాలను కలిపి చూడండి, 9 వస్తుంది. మనకి కృతయుగంలో మొత్తం 17,28,000 సంవత్సరాలు, త్రేతాయుగంలో 12,96,000 సంవత్సరాలు, ద్వాపర యుగంలో 8,64,000 సంవత్సరాలు. ఇలా ఏ యుగపు సంవత్సరాలు కలిపినా సరే 9 వస్తుంది. మహామహేతిహాసం అని పేరు పొందిన మహాభారతం కూడా మొత్తం 9వ సంఖ్యతోనే ముడిపడి ఉంది. మహాభారతంలోని పర్వాలు 18, మహాభారత యుద్ధ దినాలు 18, మహాభారత సైన్యం 18 అక్షౌహిణులు, భగవద్గీత అధ్యాయాలు 18. వీటిలో 8ని 1ని కలిపితే 9 అవుతుంది. భగవాన్ వ్యాస మహర్షి రచించిన పురాణాలు కూడా 18 ఉన్నాయి. మనిషి శరీరానికి ఉన్న రంధ్రాలు కూడా 9. సర్పానికి తప్ప సృష్టిలోని ప్రతి ప్రాణికి 9 రంధ్రాలు ఉండవలసిందే. గంటకు 3600 సెకండ్లు. ఇక్కడ 3ని 6ని కలిపితే 9 వస్తుంది. రోజుకి 1440 నిమిషాలు. ఇక్కడ 1ని 4ని ఇంకొక 4ని కలిపితే 9 వస్తుంది. నెలకు 720 గంటలు. ఇక్కడ 7ని 2ని కలిపితే 9 వస్తుంది. సంవత్సరానికి 360 రోజులు. ఇక్కడ 3ని 6ని కలిపితే 9 వస్తుంది. 60 సంవత్సరాలకు 720 నెలలు. 7ని 2ని కలిపితే 9 వస్తుంది. 60 సంవత్సరాలకు 21,600 రోజులు. ఇక్కడ 2ని 1ని 6ని కలిపితే 9 వస్తుంది. బిడ్డ తల్లి గర్భంలో ఉండేది 270 రోజులు. ఇక్కడ 7ని 2ని కలిపితే 9 వస్తుంది. ఇది 9వ అంకెకు మాత్రమే ఉన్న ప్రత్యేకత.